ముంగిట బోసిన్నే పోలవరి పోలు, ముంగిట బోసిన్నే పోలవరి పోలు, ముద్దుల నీత ముత్యాల పోలు. పందిట బోసిన్నే పోలవరి పోలు, పందిట బోసిన్నే పోలవరి పోలు, బంగారి అనీత బంగారి పోలు. ఇదెవరి పోలయ్యా ఇంత సాధ్యము, ఇదెవరి పోలయ్యా ఇంత సాధ్యము, ఇది మా నీత బంగారి పోలు. సిరిపోలు మరిపోలు సిరులు దల్పంగా, సిరిపోలు మరిపోలు సిరులు దల్పంగా, రాజుగారి పోలు రవణి దల్పంగా. మా ఊరి మంగల్లి మా సుత్రకాడు, మా ఊరి మంగల్లి మా సుత్రకాడు, మానేడు ముచ్చాల మలిపేనే పోలు. మానేడు ముచ్చాల మలిపేనే పోలు, మానేడు ముచ్చాల మలిపేనే పోలు, అడ్డేడు ముచ్చాల ఆపేనే పోలు. అడ్డేడు ముచ్చాల ఆపేనే పోలు, అడ్డేడు ముచ్చాల ఆపేనే పోలు, సిరిపోలు మరిపోలు సిరులు దల్పంగా, సిరిపోలు మరిపోలు సిరులు దల్పంగా, సిరిపోలు మరిపోలు సిరులు దల్పంగా, రాజుగారి పోలు రవణి దల్పంగా. రాజుగారి పోలు రవణి దల్పంగా, రాజుగారి పోలు రవణి దల్పంగా, కుంచెడు ముచ్చాల కుదిరేనే పోలు.